కేక్ ఎవరిదట ఏమో చెప్తున్నాడు.
పట్టు.
బొట్టు పెట్టచ్చు అందరికి.
ఏ దానికి బొట్లు ఎందుకు? బొట్లు బోనాలు.
ఏయ్
పెట్టుకోరాదురా.
వీడియో రన్ అయితే ఉందా?
ఫోటోగ్రాఫర్.
ఎవర్రా? ఉదయశ్రీ ఫోటోగ్రాఫరా?
పేరు ఇదివరకు రాలేదు ఇప్పుడు.
వీళ్ళందరూ.
అన్న ఉదయశ్రీ ఫోటోగ్రాఫర్ అని రాలేదు.
ఏం చేస్తున్నావు ఉదయశ్రీ? ఆ? ఏం చేస్తున్నావు? బన్నీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు బన్నీ? ఎవరిది, ఎవరి బర్త్డే ఇప్పుడు? నీకేం తెలుసు? నీకేం తెలుసు అంటే కదా, ఎవరిది కేక్ పేరు చదువు.
అవును, మీరు చదువుకు మంచిగా పెట్టి రాదే బొట్టు.
ఏదో ఇక సాత్రం ఎన్నిసార్లు పెట్టాలి పాటు ఊరికనే ఆయన పెడుతుంది.
క్రాస్ పెట్టింది రా చూడు ఒకసారి.
నేను ఎట్లా లేను, ఈ జరుగుతూనే ఉన్నాయి కదా, పెట్టి పెట్టి యాక్షన్ వస్తుంది, నూకేస్తుంది. ఏదో ఇక అటు ఇక అటు ఇక ఆటలు పెడతారు కదా. ఆ? అయ్యో. ఆ. చలో. ఇగో ఇగో వాళ్ళిద్దరు ఇప్పుడు కథం ఇక అలుగుతుంది ఇక. అయ్యో, ఇక పోనీ దా దా అలిగింది.
అది బంద్ చేయరాదు మరి.
ఇక ముఖాలు వెళ్తున్నాయి అప్పుడప్పుడు. ఆయన
నీ గుండు వెళ్తుంది.
అన్ని ఫెయిల్ అయిపోతున్నాయి.
Happy birthday to you.
అది ఏం చెప్పినాయి మధ్య?
పాట రాబట్.
చలో అది.
మంచిది రారా, ఏం తీస్తున్నావురా?
వేసేయన్నా?
తీమల కెమెరా ఉంది అని దగ్గర.
బనియా లేదురా.
ఆ వీడియో చూసి అయితే నేను ఎంత నవ్వినా.
వేసేయాలా? అయ్యా, నీ అడ్డపెట్టిన బొట్టు.
ఇది ఎట్లా పెట్టింది?
అది ఇప్పుడు కరెక్ట్ వచ్చింది అన్న లైట్ ఫోకస్.
ఆ,
లైట్.
ఇవన్నీ చేయాలి. దా, ఇటురా. మనీ ఇటురా, మధ్యలో రా.
ఉదయమాదా?
దా మమ్మీ, నాడు చెల్లి నాడు.
ఏడిపించిర్రు, అయిపోయా.
నువ్వు ఏడ ఇది ఎట్లనే.
ఇదేంటి?
ఇదేమో హ్యాపీ ANNIVERSARY.
ఇది
ఇది ఏమో ఇది బొంగులు పాపడాలు ఉంటాయి కదా, ఇదే పచ్చ పాపడాలు ఉంటాయి, ఇది పింక్ పాపడం.
కాదురా, అది క్యాండిల్స్ అది కాదు.
కాదు.
అరే కాదు తీ.
ఇది పచ్చ పాపడాలు అని చెప్పాను నేను.
ఏ కాదు, అది చాక్లెట్.
చాక్లెట్ అది.
చాక్లెట్ అది.
1947 మీకేం తెలుస్తుంది కానీ.
Fire fire, I'm the fire.
ఏ కాదు.
అరే ఉన్నది చూపిస్తావా? పట్టుకో. హ్యాపీ బర్త్డే బర్త్డే కాదా? పాటలు పాటలు.
Happy birthday to you.
ఎట్లా చేతితోటి కట్ చేస్తున్నావా? ఎట్లా కట్ చేస్తున్నావు? అర్థమంది ఫస్ట్ ఎట్లా కట్ చేస్తున్నావు అంటుంది.
ఎట్లా కట్ చేస్తున్నావు? మీ అత్తని తీయరు మంచిగా.
ఒకసారి నువ్వు తీయరా. కట్ చేయి, నువ్వు కట్ చేయి. పట్టు.
మంచిగా తీయరే.
ఆ, తీరా.
అంటే ఎప్పుడు లైఫ్ లాంగ్.
ఇది చూడరి, ఇది చూడరి.
నన్ను ఏముందిరా?
ఆ.
ఆ.
ఆ, ఓ లచ్చవ్వ.
ఓ లచ్చ. ఇగో.
ఏ రుద్దకు.
పెడతావా?
జర ఆగురా.
పెట్టుకోరా, అది లైఫ్ లాంగ్ గుర్తుకోవాలంటదా? పోయాలి ఇక్కడ ఇటొకటి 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 పెట్టి. అమ్మాయి ట్రై.
ఇద్దాం. అది ముంగట ముంగట మోటార్స్.
ఏం సంచులు ఉండాలి, చెక్కుడు సంచులే అందం పట్టు. ఆనమ్మా.
నీ కథ పెడతారట.
రైట్.
ఇది చూడు.
గుడ్. ఏం ఫోటో కొడతారు సుబ్బని నువ్వు పని అని.
అది అన్నమే.
నాన్న బాగా తినేది కేకు.
పొలాలు వద్దా ఫస్ట్?
తినని కానీ నేను వద్దంటలేను కానీ పెట్టే అన్న.
మరి ఆగరా ఇంకా ఆగరా.
అది చూడు.
చూసంటే.
అది ఏంది రెండు కెమెరాలు అట్లా ఇట్లా?
రెండు వీడియోలు ఉన్నాయి.
లైట్ అది.
ఎందుకంటే చేస్తున్నావు చెల్లె?
చిన్న తీసుకో.
చిన్న లేదు పెద్ద లేదు, చంపుడే చంపుడు ఇయ్యాల. కేక్ ఎవరిది ఇది?
ఇదే.
ఆ, అదే, అల్లుడే.
అగో, అమ్మమ్మ అమ్మమ్మ పై పెట్టుకో.
ఎవరి కోసం తెచ్చారు కేక్?
మీకోసం.
అరే.
మేమే పెడతాం, ఆగురా, నువ్వు ఆవేశపడకు.
అయ్యో మనిషితో పెడుతుంది పెట్టుకో.
ఇక దా.
ఇదే లేవు, ఒకసారి అలిగిన అయిపోయి లేవు. ఇంకా.
ఛీ.
ఏ సతాచొద్దు.
ఆ? అంతేనా? ఏయ్.
స్వచ్ఛమైన తెలుగులో.
పెళ్లి రోజు శుభాకాంక్షలట.
శుభాకాంక్షలు అన్న వదిన ఇద్దరు.
అన్నా వదిన ఇద్దరు కటాగో.
ఏ ఆగే జ్యోతి ఆగు. ఏ ఇట్లా రా, ఎవడన్నా ఒకడు ఇట్లా రా.
రా ఇద్దరు ఇటారా రే.
మొత్తం ఏమంటారా?
ప్రేమ ప్రేమ ఇట్రా.
అంటారు.
లైట్ పట్టుకో, లైట్ పట్టుకో బే.
ఏయ్. ఏ, ఆవేశపడకు.
ఇది చూడరు, ఇది చూడరు, ఇది చూడరు. శిషా శిషా అడగో శిషా.
మీరు
ఆ.
రా అల్లుడు, కేక్ తెచ్చిన వాళ్ళకే కేక్. నువ్వు దీపో నాన్న, నువ్వు దీపో, వీడియో దీపో. అల్లుడు తిరగాలి, ఇటు మీరు తిరగాలి. చూసుకో, మంచిగా చూసుకో.
రైట్.
మంచిగా.
ఆంజలి అమ్మ, మంచిది ఇట్రా.
అదే జలుగులా నువ్వు, నీ కేక్ కనబడుతుందా ఫస్ట్?
ఇది పెట్టు.
నీది ఏంది నీ గోల?
తీసుకో. పెట్టు.
ఎందుకు దానికి ఏమైంది?
చలో.
తినదు మరి.
అత్త కోడలి అనుబంధం జన్మ జన్మల సంబంధం. అత్త కోడలు పాడేడు. ఓకే. మా పాట
నువ్వు ఆడు, 50 కోట్లు వస్తాయి.
ఓ, 50 కోట్లు వస్తాయా?
ఇదేం మంచిది తిను.
ఏమైందిరా మా కబుర్లు పెట్టలేరు.
నేను పెట్టలే.
ఆ?
నేను మొన్న అయిపోయినా.
పెద్ద పెద్ద చెయ్యి అది చిన్నగా వచ్చింది, వస్తలేదు శిరీష. నువ్వు ఎవరున్నావు ఇంకా?
ఏ బనియా జర్రా.
తినొచ్చు, ఏం కాదు.
బన్నీగా.
బన్నీ, పట్టురా.
జర్రా.
అయిపోయి.
సరే, బన్నీ, ఇటురా, ఇటురా. మధ్యలో రా.
వస్తున్నా. వచ్చింది పో.
Happy birthday. తిను, తిని. నీ ఫోటోలు గిట్టలు ఏం లేవు. పట్టు, దగ్గర భవన్.
అరే.
Come here.
ప్రేమక్క, నువ్వు పోవా?
వాళ్ళ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ ఇక మన పెడతారు. అందుకే నెక్స్ట్ ఇయర్ ముందే హ్యాపీ బర్త్డే.
ఎవరికి? ఎందుకు? ఎందుకు అమెరికా పోతుంది నెక్స్ట్ టైం అయిందిరా?
అమెరికా కాదు.
సూర్య ఆ రోజు అసలు పవన్ గాడు ఎంత ప్లాన్ చేసింది తెలుసా? మా ఇంటికి పోదాం రా అంటే వద్దని, గుట్ట నుంచి ఇక్కడికి వస్తే మామ అత్తమ్మ అందరు ఉంటారు అని ఇంటికి వద్దని ఈడ చేసుకున్నాడు బర్త్డే.
వెరీ గుడ్.
మీరేమో రానే రాలే, అన్న కూడా రాలే. అన్న వచ్చిండు కానీ వదిన రాలే. అత్తమ్మ ఇట్లా అందరు వస్తారే
పెట్టు, ఇద్దరు పెట్టు.
అని ఇంటికి పోదాం పారా అంటే ఏమో దీన్నే చేసుకుందాం పా, వాళ్ళు రమ్మంటే వస్తా.
కొట్రా.
అయ్యా, స్ప్రే కొట్టలేనా?
కొట్టు.
ఏ కొడు, గట్టా వీకు. జుయ్. మంచు పడుతుంది మంచు.
అది ఆరిపోతుంది, ఏం కాదు.
ఏ మంచు పడుతుంది, మంచు పడుతుంది.
బాగా ఇక్కడ రా నువ్వు.
ఏ బన్యా డాన్స్ చేస్తుంది.
నువ్వు పెట్టు ఫస్ట్ ఇక్కడ.
ఫోటో వచ్చేది.
మీ నాన్న బర్త్డే అవుతున్నది ఇక్కడ.
ఇది కెమెరా మీద వస్తాను.
So hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా జాంజీబాబు అయితే బర్త్డే. సో పనిలో పని మా బాబు కూడా కేక్ కట్ కట్ చేయబో.
ఏడా
Happy birthday.
Happy birthday brother.
Happy birthday.
Happy birthday to you.
Happy birthday to you Jahangir.
తీసుకో.
ఎందుకు? నేనెందుకు?
మీరు ఇద్దరు పెట్టుకోవాలి. మీ ఇద్దరు పెళ్లి రోజు కూడా చేస్తాం సార్.
మాది కొత్త సంవత్సరం.
అరే పెళ్లి రోజు చేద్దా?
ఇది చూడరు అందరు, ఇటు చూడరు, జర్రా రే.
ఫోటో అప్పుడప్పుడు చేస్తాం.
ఇది చూడు మామ.
అప్పుడు చేస్తాం అన్నట్టు.
అట్లా.
అప్పుడప్పుడు అవుతుంది అట్లా.
చలో తినాలి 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 తినాలి.
Okay right.
ఏడా?
Right okay.
హ్యాపీయా?
చక్కర చేయాలి.
సత్రా
ఏమంటారు ఆడు? ఏమంటారు? Hello welcome my blog కూడా.
ఏ బనిగాడు మెల్ల కేక్ తింటుండ్రా కిందకి అందరు చూస్తుంటారు.
రే.
See, this side, sir, back side.
ఒకటి selfie.
See, front, front, front. ఏమంటారు? ఏయ్, ఏయ్.
కూల్ కేక్ అంటే బన్నీ అంటే చాలా ఇష్టం, అందుకని ఎవరు చూడకుండా.
Friends, welcome back to our channel. ఈ రోజు అయితే మా పెళ్లి రోజు. సో అందరు విష్ చేయండి. కేక్ అయితే మా అల్లుళ్ళు తెచ్చిర్రు. మా అల్లుళ్ళకి అయితే ఫుల్ పార్టీ ఇచ్చిన. అసలు
పార్టీ.
అంటే అది చూసిరా, ఫుల్ పార్టీ అయితే ఇచ్చినాం. సో ఇది మా పెళ్లి రోజు అయితే. ఇది మా family.
బాయ్.
ఓకేనా? బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
కావాలి.
కింద ఉన్న గంట బెల్ కూడా కొట్టండి అంటారు అదిరా.